సభాధ్యక్షులు గౌరవనీయులు మేడ్చల్ మల్కాజ్గిరి అధ్యక్షులు సోదర సభానులు హరివర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ వేదికను అందించిన నా తోటి CONGRESS పార్టీ కుటుంబ సభ్యులకు, మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో పోటీ చేసిన అసెంబ్లీ అభ్యర్థులకి, మాజీ శాసనసభ్యులకి, బ్లాక్ అధ్యక్షులకి, ఈ సమావేశానికి విచ్చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ డివిజన్ పార్టీ అధ్యక్షులకి, మహిళా CONGRESS కార్యకర్తలకి, ఎన్ఎస్యుఐ కార్యకర్తలకి, యువజన CONGRESS కార్యకర్తలకి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. మిత్రులారా, మన ప్రీతమ ముఖ్యమంత్రి, మన మాజీ పార్లమెంట్ సభ్యులు, మన ప్రీతమ నాయకుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి హోదాలో మన పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, అందులో భాగంగా ఈ ప్రాంతంలో మన సమక్షంలో ప్రజా దీవెన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మిత్రులారా, మీ అందరూ తెలుసు, పార్లమెంట్ ఎన్నికలు కేవలం 40 రోజుల వ్యవధిలో ఉన్నాయి. గతంలో ఇదే పార్లమెంట్ నుంచి మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించారు. ఈ పార్లమెంట్ లో అన్ని సమస్యల గురించి, అన్ని నియోజకవర్గాల గురించి, నియోజకవర్గంలో నాయకులందరి గురించి కూడా మన ప్రియతమ నాయకుడికి క్షుణ్ణంగా తెలుసు. ముఖ్యంగా ఈరోజు మనందరి భుజస్కంధాల మీద పెద్ద బాధ్యత ఉంది. రేపు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని పెట్టినప్పటికీ బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ చూశారు, అనేక సంక్షోభాలు ఎదుర్కొని, అనేక కష్టాలు ఎదుర్కొని, అనేక సమస్యలను అధిగమించి ఈరోజు CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చింది.